ఏ Dharvi? ఎవరు? అంకుల్ చెప్పు. అంకుల్. చికి చికి చికి. ఎక్కడికి? ఏం చేస్తున్నావు చిట్టి తల్లి? దా మనం వెళ్దాం దా. ఎందుకు అలా చూస్తున్నావు? ఎలా పరిగెట్టింది ఆంటీ? చిన్ను రా వచ్చేయ్. ఇంకో కార్ వచ్చిందిరా, వెళ్దాం దా. కమ్ కమ్, పడతావు, పద. మార్నింగ్. ఎక్కడికి వెళ్తున్నా? టెంపుల్. చెప్పు, టెంపుల్ అని చెప్పు. ఏం చేస్తున్నా? Happy Birthday చెప్పు డాడీకి. హ్యాపీ చెప్పు, మళ్ళీ చెప్పు, Happy Birthday చెప్పు. పీ బర్త్డే చెప్పు. హో పిచ్చి పిల్ల స్వామి. పద పద మెల్లగా. స్వామి గోవిందా. నాన్న వస్తాడు. ఏంటి దార్వి? అరే దా చూడు, బర్డ్స్ చూడు. వా, ఎక్కడికి దార్వి? దార్వి నా మమ్మీ ఇక్కడుంది దా.
ఇంక ఇవాళ టెంపుల్లో అయితే ఎంత విసిగించిందంటే అంత విసిగించిందనమాట. ఫుల్ ఎనర్జీలో ఉన్నట్టుంది ఇవాళ. ఫుల్ అంటే ఫుల్ ఇరిటేట్ చేసింది. అటుకి ఇటుకి తిరుగుతూనే ఉంది, అసలుకి ఒక్క చోటు ఉండలేదు. అక్కడ వాళ్ళు ఏదో వాయిస్తూ ఉంటే వాళ్ళ పక్కన వెళ్ళి కూర్చుంది. తను ఏదో చాలా ఇంట్రెస్టింగ్గా మ్యూజిక్ వింటూ ఉన్నట్టు కూర్చోంది. చూడండి ఎలా కూర్చోందో. వాళ్ళు కూడా దీని వేషాలకి బాగా నవ్వుకున్నారనమాట.
అస్సలు అంటే అసలు ఉండలేదు, అరుస్తుంది, బయటికి వెళ్ళిపోతుంది. అసలుకి ఒక్క చోటు అంటే ఒక చోటు ఉండలేదన్నమాట. అక్కడ ఎవరో వస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతుంది. ఇది మాట్లాడేది ఒక్కటే అర్థం కాలేదు వాళ్ళకైతే. అన్నీ అతి అతిగా చేసిందనమాట.
అటు పడుకుంటావేంది?
వదులు పడిపోతుంది.
బరువు ఉంటుంది.
కాలు మీద పడింది.
నా మీ చెల్లిని పట్టుకో నువ్వు, పదా.
రా వెళ్దాం.
ఓయమ్మ, పదండి. వెళ్ళి ఇద్దరు బయట నిలబడిపోండి, కీస్ మా దగ్గర ఉన్నాయి కదా. పదండి, ఫాస్ట్గా పదండి.
నేను రావట్లేదు ఫాస్ట్గా.
పద Dharvi.
Come on, let's run.
ఓ.
Come on, come on, come on.